శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గీత నవమాధ్యాయ సారము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, తెనాలిలో మాస్టారు ప్రవచనాలు వాటి విశేషాలని వివరిస్తూ ఉన్నారండి. ఆ తెనాలిలో ప్రవచనాల్లో భాగంగానే భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయము దాని సారాన్ని చెప్పారట మాస్టారు. అందులో నాకు గుర్తున్న వాటిల్ని అందిస్తున్నాను అని ఎనిమిది పాయింట్లు ఇచ్చారండి. ఆ ఎనిమిది పాయింట్లు ఈరోజు చెప్పుకుందాం. మొదటి పాయింటు, ఈ బ్రహ్మ విద్య సర్వజీవుల హృదయ గుహలలో దాగినదే. ఇది ఎక్కడి నుంచో కొత్తగా వచ్చింది కాదయ్యా, అందరి హృదయ గుహలలో దాగిందటండి ఈ బ్రహ్మ విద్య. విద్యలలోకెల్లా ఇది శ్రేష్టము. హరియు సూర్యచంద్రవంశ ప్రభువులు దీనిని అనుష్ఠించి ధన్యులై ప్రజలచే ఆచరింపజేసిరి. కావున ఈ విద్యకు రాజగుహ్యము రాజవిద్య అని ప్రసిద్ధి కలిగినది. Rajavidya Raja Guhya yogam అంటారు కదండి, ఆ పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే కనుక సూర్య చంద్రవంశ ప్రభువులు దీనిని అనుష్ఠించి ధన్యులై ప్రజలచే ఆచరింపజేశారట. అందువల్ల దీనికి రాజగుహ్యము రాజవిద్య అనేటువంటి ప్రసిద్ధి కలిగిందటండి. బాగుంది. తర్వాత పాయింట్, ఎల్లరూ నాయందు ఉన్నారు కానీ నేను ఎల్లరి యందు లేను. అందరూ నాయందు ఉన్నారు, నేను అందరి యందు ఉండటం కాదు అంటున్నాడు భగవానుడు. అంటున్నాడు అందరం ఆయన యందు ఉన్నామండి, అంతేకాని ఆయన అందరిలో ఉండటం కాదు. మొదటి దాని వలన నేను ఎల్లరి యందు ఉన్నట్లు భాషించుతున్నది. దీనికి చక్కటి ఉదాహరణ కూడా ఇచ్చారు. మట్టితో చేయబడిన కుండలు మట్టి ఎందున్నవి. కుండల్ని మట్టితో తయారు చేస్తాం, మనకి తెలుసు. ఆ మట్టిని ఆ షేప్లో మౌల్డ్ చేయటం ద్వారా దానికి ఒక ఆకారం వస్తుంది. దానికి పేరు కూడా పెడుతున్నాం, కుండ అని పేరు పెడుతున్నాం. అయితే కుండలు మట్టి ఎందున్నాయా, మట్టి కుండల ఎందుందా అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ? మట్టితో చేయబడిన కుండలు మట్టి ఎందున్నవి అంటే కుండలే మట్టి ఎందున్నాయిటండి. జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి.
కుండలలో మట్టి ఉన్నది కాదండి, కుండలు మట్టి అందున్నవి, అది రైటు. కానీ భాసిస్తున్నది, మనకి కనిపిస్తున్నది ఏమని? కుండలలో మట్టి ఉన్నట్లు భాసించుచున్నది అంటున్నారు. ఆ తర్వాత పాయింటు, నా అధ్యక్షతన సచరాచర ప్రకృతి పుట్టుచు విలసిల్లుచున్నది. భగవంతుడు అంటున్నాడు, నా అధ్యక్షతన సచరాచర ప్రకృతి పుట్టుస్తూ విలసిల్లుతున్నది. ఇదటండి మంత్రంట ఇది. దీనినట ఎవరికి వారు నా అధ్యక్షతన అంటే మనం ధ్యానం చేస్తున్నప్పుడు నా అధ్యక్షత అంటే తన అధ్యక్షతన అని ధ్యానింపదగును. నేను మన నాకు నేను నా అనుకోవాలట, నా అధ్యక్షతన అని అనుకోవాలి. అట్లా ధ్యానం చేయాలండి. జగత్తులో ఏమి జరుగుచున్నను, కొందరు కొట్టుకొనుచున్నను, తనను అవమానించి కొట్టవచ్చినను, సాగరము ఉప్పొంగి తనను ముంచ నుంకించినను, ఇది ఎల్లను నాలోనే జరుగుతున్నది అని ధ్యానింపుడు. నా లోపల జరుగుతోంది ఇదంతా అని ధ్యానించాలటండి. ఇదంతా నాలోనే జరుగుతోంది అని ధ్యానించాలట. భగవంతుడు ఏమంటున్నాడు? నా అధ్యక్షతన సచరాచర ప్రకృతి పుట్టుచూ విలసుల్లుచున్నది అంటున్నారు. ఆ తర్వాత పాయింట్ అండి, సత్కర్మలను ఆచరించినంత మాత్రమున బంధ విమోచనము సిద్ధింపదు. మంచి పనులు చేయటం మంచిదే, దాన్ని ఎవరు కాదనరండి. అది కాదంటం కూడా చాలా తప్పది. మంచి పనులు చేయటం ఎప్పుడు మంచిదే, కానీ మంచి పనులు చేశావు అంత మాత్రాన బంధ విమోచనము సిద్ధింపదంటున్నారు. కర్తృత్వము తనయందు ఆరోపించుకొని ఫలమును గుర్తింపును కోరి సత్కరణం సత్కర్మాచరణము చేయు వారికి కొంతకాలము కొంతకాలము గౌరవము కీర్తి కొందరి వలన తన అవసరములు తీరుట సిద్ధించి ఆపై ఇవి నశించుటతో ఈతడు దుఃఖింపక తప్పదు. మంచి పనులు చేస్తున్నాం, బాగుంది, కానీ ఫలాన్ని కోరుకుంటున్నాం అనుకోండి, గుర్తింపును కోరుకుంటున్నాం అనుకోండి, కర్తృత్వాన్ని మన యందు ఆరోపించుకుంటున్నాం అనుకోండి, అంటే నేను చేస్తున్నాను, నేను కాబట్టి చేశాను అంటారు కదండి. కనుక కర్తృత్వాన్ని ఆరోపించుకోవటం, దాని ఫలితాన్ని కోరటం, గుర్తింపును కోరటం, ఇలా గనక మంచి పనులు చేస్తే ఏమవుతుంది? సరే, మంచి పనులు చేసిన దానికి ఫలితంగా కొంతకాలం గౌరవం వస్తుంది, కీర్తి వస్తుంది, కొందరి వలన నీ అవసరాలు కూడా తీరుతాయి. కానీ ఈ ఫలితము నువ్వు చేసుకో, దానివల్ల వచ్చే పుణ్యము అనేటువంటి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోయిందనుకోండి, ఇవి నశించుటతో ఈతడు దుఃఖింపక తప్పదు. ఇది ఏ పుణ్యము క్షీమి క్షీణింపకనే స్వర్గము నుండి జారి మర్త్యలోకమున పడుట. పుణ్యాన్ని క్షీణించకనే స్వర్గలోకం నుండి జారిపడి మర్త్యలోకానికి వెళ్ళటం అని అంటారే, ఇదేనయ్యా అంటున్నారు.
ఆ తర్వాత పాయింటు, నన్ను అనన్యముగా పర్యుపాసన చేయుడు. నాకన్నా ఇతరమును చూడక నేనును జీవిత చర్యలన్నిటిలోనూ తన లోపల బయట సేవించి వాని సాన్నిధ్యము అను వెలుగున తమ వ్యక్తిగతమగు ఉనికిని కోల్పోవడు. ఇట్టి వారే నిత్యాభియుక్తులు. వారికి వలసిన యోగసిద్ధిని ఐహిక ఆవశ్యకతలను కూడా నేనే వహింతును అని స్వామి అంటున్నాడు, భగవానుడు అంటున్నాడు. నాకన్నా ఇతరమును చూడక అంటే అంతటా భగవంతుణ్ణి దర్శించటం. నేనును జీవిత చర్యలన్నిటిలోనూ తన లోపల బయట సేవించి అంటే భగవంతుణ్ణి లోపల బయట సేవించాలి. వాని సాన్నిధ్యము అను వెలుగును తమ వ్యక్తిగతమగు ఉనికిని కోల్పోవడు. ఏమండి, అంతటా భగవంతుడిని సేవిస్తే వీడి ఇండివిజువాలిటీ ఏమవుతుందండి అని అంటారు కొంతమంది. అయ్యా, అది వ్యక్తిగతమగు ఉనికిని కోల్పోవటం కాదు. ఇట్టివారే నిత్యాభియుక్తులు. అట్లా నిరంతరము భగవంతుణ్ణి దర్శించి సేవించేటువంటి వాళ్ళు వీళ్ళు నిత్యాభియుక్తులట. వాళ్ళ క్షేమము వాళ్ళ అవసరాలు నేను చూసుకుంటానంటున్నాడు భగవానుడు. వారికి వలసిన యోగసిద్ధిని ఐహిక ఆవశ్యకతలను కూడా నేనే వహింతును. ఆ తర్వాత పాయింట్ అండి, ఇతఃపూర్వము మిక్కిలి చెడుగా ఆచరించినను ఇటుపై పశ్చాత్తప్తుడై నాకన్నా ఇతరము చూడక సేవించు వారిని నేను సాధువులుగానే స్వీకరించి నా యందు నిలుపుకొని వాని గత చరిత్రను పట్టించుకొని అతనిని విడిచిపెట్టుట జరుగదు అంటున్నాడండి. అంతకుముందు చెడు ఆచరించాడు అనుకుందాం, అయినా వాడికి బాగుపడే అవకాశం ఉంది. అంతకుముందు చెడు ఆచరించావు కాబట్టి నిన్ను దగ్గరికి తీయను అని అన్నాడండి భగవంతుడు. ఇటుపైన పశ్చాత్తాప్తుడై నాకన్నా ఇతరము చూడక అంటే భగవంతుడి కన్నా ఇతరం చూడడు వాడు. పశ్చాత్తాప్తుడై ఇంకా భగవంతుడి కన్నా ఇతరుని చూడకుండా భగవంతుడిని సేవించే వాళ్ళని నేను సాధువులుగానే స్వీకరిస్తాను అంటున్నాడు భగవానుడు. నా యందు నిలుపుకొని వాని గత చరిత్రను పట్టించుకొని అతనిని విడిచిపెట్టుట జరగదు. వీడు అంతకుముందు చరిత్ర వీడిది మంచిది కాదు కదా, దుష్టుడు కదా, అందువల్ల ఇప్పుడు వీడిని వదిలిపెడదాం అని అనుకోట భగవంతుడు, అట్లా చెయ్యట.
ఆ తర్వాత పాయింట్ అండి, నాయందు పరమ ప్రేమ గలవాడు నశింపడు. అకారణముగా ఇతరులను సుఖపెట్టువాడు తాను అకారణముగా సుఖపడును. చాలా ముఖ్యమైన సెంటెన్స్ అండి, ముఖ్యమైన మాట ఇది. ఇతరులను అకారణంగా సుఖపెట్టేటువంటి వాడు అంటే వీడి వల్ల నాకు ఏదైనా ప్రయోజనం ఉంటే వాడికి మంచి పని చేస్తాను అని అంటం కాదండి. వాడి వల్ల నాకు ప్రయోజనము రాని రాకపోయినా అసలు నేను దాన్ని ఆశించను. వాడికి చేయాల్సిన అవకాశం వచ్చింది కదా చేస్తాను, వాడికి హెల్ప్ చేయాల్సిన అవకాశం వచ్చింది చేస్తాను, అంతే. మళ్ళీ వాడి నుంచి నాకు తర్వాత మళ్ళీ నాకు ఏదైనా ఉపయోగం జరుగుతుందా లేదా ఇవన్నీ అనవసరం, అసలు అవి చూడ్డు. అలాంటి వాడటండి అకారణముగా సుఖపడును. నిరంతరం వాడికి ఏం ఫలానాది సిద్ధిస్తేనే సుఖం అనేటువంటిది ఉండదు వాడికి, ఎప్పుడూ సుఖంగానే ఉంటాడు, అకారణముగా సుఖంగా ఉంటాడట. ఈ వాక్యం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. అకారణముగా ఇతరులను సుఖపెట్టువాడు తాను అకారణముగా సుఖపడును. ఇతడు నాయందే ఉండును. భగవానుడు అంటున్నాడండి, కృష్ణ పరమాత్మ అంటున్నాడు, ఇతడు నాయందే ఉండును. అట్లాంటి వాటండి అంటే అకారణంగా ఇతరులను సుఖపెట్టేవాడు నాయందే ఉంటాడు అని భగవంతుడు అంటున్నాడు. నా నుండి యువతలకు రాడు, కాన పతనము చెందడు. సొంతము సొంతముగా తపస్సు, వేదాధ్యయనము, క్రతువులు మున్నగునవి ఆచరించి నన్ను పొంద యత్నించు వారికి సొంత ఉనికి ప్రయత్నము ఉండును, కావున పతనము చెందు అవకాశము కలదు. సొంతంగా తపస్సు, వేదాధ్యయనము, క్రతువులు ఇవి ఆచరించి భగవంతుడి పొందటానికి ప్రయత్నించే వాళ్ళు వాళ్ళకు ఒక సొంత ఉనికి ప్రయత్నం ఉంటుంది, కావున పతనం చెందేటువంటి అవకాశం ఉంటుంది. ఏమండి మరి సొంత ఉనికి ఉండకూడదా అంటే అది కాదు అక్కడ అర్థం. భగవంతుడికి శరణాగతి చెందాలి, ఆయన మీద భారం పెట్టాలి. అదే అంటున్నాడు స్వామి భగవంతుడు. కానీ నా భక్తుడు నాకు ఆత్మసమర్పణము చెందుటచే పతనము చెందడు. భగవంతుడికి ఆత్మసమర్పణం చెందాలి, అట్లా చెందినప్పుడు వాడు పతనం చెందడు. మొదటి వానికి కర్తవ్య నిర్ణయము స్వకీయము కావున, అంటే ఇందాక చెప్పుకున్నాం సొంతంగా చేసేవాడు అని చెప్పుకున్నాం కదా, వాడికి కర్తవ్య నిర్ణయము వాడి స్వకీయము, వాడి సొంత నిర్ణయం కావున దానికి బాధ్యుడు తానే, వాడే తీసుకుంటున్నాడు కదా నిర్ణయాలు, కనుక బాధ్యుడు కూడా వాడే, దాని దానికి బాధ్యుడు కూడా అతనే. కానీ భక్తుడైనటువంటి వాడికి ఎలా ఉంటుంది? భక్తునికి కర్తవ్య నిర్ణయము దేవునిది కావున ఇందు తన బాధ్యత ప్రమేయము ఉండదు. కర్తవ్య నిర్ణయం భగవంతుడు చేస్తాడయ్యా, మనకేం పని, భగవంతుడు ఎలా నిర్ణయిస్తే అట్లా చేద్దాము, ఆయన ఇష్టము అని అనుకుంటాడే. ఇతడికి తన బాధ్యత ప్రమేయము ఉండవుట, అందువల్ల పతనం ఉండదట. దేవుని సాన్నిధ్యమే నిత్యసిద్ధి అని అంటూ ఉన్నారండి.
ఆ తర్వాత పాయింట్కి వెళ్తున్నాం. స్త్రీలు గోపాలనము, కృషికర్మ, పనిపాటలు చేయు వారికి వానొనర్చు పనులలోనే సాక్షాత్కరించును. స్త్రీలు అంటే ఆడవాళ్ళు, గోపాలనము అంటే ఆవుల్ని కాసి ఆవుల్ని పోషించేటువంటి వాళ్ళు, కృషి కర్మ అంటే వ్యవసాయము, పని పాటలు చేయు వారికి అంటే సేవాదులు ఉన్నాయి కదండి, రకరకాల వృత్తుల్లో సేవలు చేసేవాళ్ళు ఉన్నారు కదా, పని పాటలు చేయు వారికి వారొనర్చు పనులలోనే సాక్షాత్కరించును. ఆ పనుల్లోనే భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. వారు ప్రత్యేకించి వేదాధ్యయనము చేయనక్కరలేదు, వారికి ఆ తీరిక కూడా ఉండదు. అంత మాత్రము చేత వారికి వేదాధ్యయన అర్హత లేదని కాదు. వాళ్ళకి వేదాధ్యయన అర్హత లేదని కాదండి అక్కడ అర్థం. వాళ్ళు చేయకపోయినా పర్లేదయ్యా, ఎందుకంటే అదిగో ముఖ్యమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. గోపాలనము, కృషికర్మ, పనులు చేయటము. స్త్రీలు కూడా ఇంట్లో ఇంటెడి చాకరీ చేస్తారు, అన్నం వండుతారు, అన్ని రకాలు చేస్తారు కదండి వాళ్ళు. అందువలన వాళ్ళు వేదాధ్యయనం లాంటి పనులు చేయకపోయినా పర్వాలేదని అన్నారు. అంతేగాని వాళ్ళకి అర్హత లేదని కాదు దాని అర్థము అని విశదీకరిస్తున్నారండి మనకి. అందు అభిరుచి గల వారు అర్హులే. వీళ్ళల్లో కూడా అంటే ఈ చెప్పిన వాళ్ళు ఉన్నారే, వ్యవసాయం చేసేవాళ్ళు, గోపాలనం చేసేవాళ్ళు, స్త్రీలు, వీళ్ళ గనక ఈ వేదాధ్యయనం మీద అభిరుచి, ఇంట్రెస్ట్ ఉందనుకోండి, వాళ్ళు కూడా శుభ్రంగా నేర్చుకోవచ్చు, వారు కూడా అర్హులే అంటున్నారండి. ఎలానా ఆ అభిరుచిని ప్రచోదనము చేసిన వాడు వానిలోని అంతర్యామియే కదా, వాళ్ళలోని భగవంతుడేగా ఆ అభిరుచిని కలిగించింది, అందువల్ల వాళ్ళు అర్హులే. ఇక ధర్మాచరణము కలిగిన బ్రహ్మజ్ఞానాభ్యాస బ్రహ్మజ్ఞానాభ్యాసరతులకు, ధర్మరక్షణశీలులకు బ్రహ్మ విద్యకు ఎలా అర్హత ఉండదు అంటే, వాళ్ళకి అర్హత ఉన్నప్పుడు వాళ్ళలో కూడా అభిరుచి ఉన్న వాళ్ళకి అర్హత ఉందని చెబుతున్నారుగా. ఇంకా చక్కగా ధర్మాన్ని పాటించేవాడు, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలనుకునేవాడు, ధర్మరక్షణ చేసేటువంటి వాడు, వాళ్ళకి ఎలాగూ అర్హత ఉంటుంది. అది చెప్పే పని ఏముంటుంది, బ్రహ్మ విద్యకు వాళ్ళకి అర్హత ఉంది. ఉదయము గీతా ప్రవచనము కాగానే మాస్టర్ గారు వారి వెంట నాబోంట్లు ఇరవై మంది ముప్పై మంది శ్రీకృష్ణ ప్రసాద్ గారింటికి విచ్చేసడివారు.
వీరిలో ఎక్కువ మంది అస్థానికులు. అస్థానికులు అంటే కనుక వేరే ఊరు వాళ్ళండి. అంటే మాస్టర్ వచ్చారని అక్కడ ఐదు రోజుల ప్రవచన కార్యక్రమము అని మనం చెప్పుకున్నాము. ఆ ప్రవచన కార్యక్రమం సందర్భంగా వైద్య సేవ, ప్రవచన కార్యక్రమం అన్నీ జరుగుతూ ఉన్నాయి. కనుక వేరే ఊళ్ళ నుంచి కూడా చక్కగా వాళ్ళందరూ వచ్చారండి ఆ ఐదు రోజులు. విశాఖ, హైదరాబాదు మున్నగు దూర ప్రదేశముల నుండి వచ్చిన వారు. నా శ్రీమతియు శ్రీకృష్ణ ప్రసాద్ గారి భార్యగు అనురాధయును ఇంకొందరు తల్లులు వీరెల్లరకును ఫలాహారములను తయారు చేసి వడ్డించడివారు. శ్రీవారికి దోశలు ఇష్టము. ఈ సేవలో పాల్గొన్న మహిళా తల్లులు మహాభాగ్యశాలురు, ధన్యజీవులు. ఆ పైన సుమారు ఎనిమిదిన్నర గంటల నుండి మధ్యాహ్నము మూడు గంటల వరకు శ్రీ రామలింగేశ్వరపేటలో ఎదురుగా గల షిరిడీ సాయినాథుని మందిరమున వైద్య సేవ నిర్వహించబడినది. ఐదు దినముల తిరునాళ్ల అది. చూడండి, పుణ్యశాస్త్రి గారే చెప్తున్నారు, ఐదు దినాల తిరునాళ్ళటండి అది. అసంఖ్యాకముగా రోగార్తులు శ్రీవారి వైద్య సేవను అందుకొనిరి. నాకు రోగ చరిత్రను సేకరించి వ్రాయు బాధ్యత అప్పగించబడినది. కాకినాడలో శ్రీవారి చీటీపై వ్రాసడి బాధ్యత వసంగబడినది. శ్రీవారు రోగులను ప్రశ్నించి తీరు, పరిశీలించు తీరు, ఏ విశిష్ట లక్షణములు ఆధారముగా మందులను నిర్ణయించురో గమనించుట నా వంతైనది. కాకినాడలో బోధకాలు వారు ఎక్కువగా వచ్చిరి. తరుణ వ్యాధి పరిస్థితిని బట్టి దీర్ఘవ్యాధి పరిస్థితిని బట్టి మాస్టర్ గారు కొందరికి ఆర్సెనిక్ ఆల్బమ్, కొందరికి తూజా ప్రయోగించిరి. తెనాలిలో మందు చీటీలు వ్రాయు బాధ్యత మిత్రుడు శ్రీ జగన్మోహన్ రావుకు అప్పజెప్పబడినట్లు గుర్తు. ఇంకను ఎందరో కార్యకర్తలు స్త్రీ పురుషుల రోగ చరిత్ర వ్రాయుటలోను, రోగార్తులను వరుసలో నిలబెట్టుటలోను, మందులను కట్టి ఇచ్చుటలోను నిమగ్నులైరి. గుడిలోని విశాల ప్రాంగణము అంతయు వివిధ గ్రామాగతులకు రోగార్తులతో క్రిక్కిరిసి ఉండెను. కొందరు మందిరాంతరమున చోటు చాలక బయట రోడ్డుపై కూడా ఒక ప్రక్కగా కూర్చుండిరి.
క్రమశిక్షణ సహజముగా అలవడినది. కొందరు రోగార్తులు తమ వంతు రాకముందు నుండి కొన్ని గంటల పాటు శ్రీవారి ప్రసన్న ముఖారవిందమునుగాంచుచు అందలి దివ్య సౌందర్య వీచికలందు ఓలలాడిరి. ఈ సందర్భమున తటస్థించిన రెండు విశిష్ట సన్నివేశములను పాఠకుల ముందు ఉంచుచున్నాను అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ సన్నివేశాలను చెప్తూ ఉన్నారు. ఒకరోజు నా శ్రీమతికి వలసిన మందును అడుగుటకై నేను అందరితో పాటు వరుసలో నిలబడమని సూచించి తిని. మామూలుగా ప్రతిరోజు ఆ వేళకు ఆమె కృష్ణప్రసాద్ గారింటిలో వంట పనిలో నిమగ్నమయ్యేటిది. ఆ రోజు నా సూచనపై వచ్చి వరుసలో నిలబడినది. కొలది నిమిషములలో మాస్టర్ గారు ఆమెను గమనించి తన వద్దకు పిలిచి, మీ ఆయనను నా వద్దకు రమ్మనమని చెప్పు అని ఆదేశించిరి. నేనప్పుడు రోగుల చరిత్రలు క్రింద కూర్చుండి వ్రాయిచుంటిని. ఆమె నా వద్దకు వచ్చి మాస్టర్ గారి ఆదేశమును తెలిపినది. మాస్టర్ గారు నన్ను ఏల పిలిచిరో అర్థము కాక కంగారుతో వారిని చేరితిని. వారప్పుడు గంభీర ముద్ర దాల్చిన ముఖముతో నన్ను గద్దించుచు ఇట్లు పలికిరి, ఏమి నన్ను పరిహాసము చేయదలుచుకున్నావా అని అన్నారట మాస్టర్. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేను గజగజ వణికి తిని. మిమ్ములను పరిహసించుటయా? నేను ఆ పని చేయుదునా? మీరు అట్లేలా అంటిరి అని అడిగి తిని. వారు చెప్పిన సమాధానము వింతగా ఉన్నది. వారు అదే గాంభీర్యముతో ఇట్లనిరి, లేకపోతే ఏమి, లేడీ డాక్టర్ గారిని వరుసలో నిలబడమందువా? ఎంతటి ధైర్యము నీకు? వారి గాంభీర్యము తోడి పరిహాసము విరోధా విరోధాభాసాలంకారమైనది. నాకు అవగతము కాక అయోమయములో పడి ఇట్లంటిని, నా ఎడల నా భార్య ఎడల ప్రత్యేక పక్షపాతము తమకు లేదని నేను ఎరుగుదును. అందరితో పాటుగా వరుసలో నిలబడుటయే క్రమశిక్షణ కదా. దానికి కాదని మీతోటి సాన్నిహిత్యమును దుర్వినియోగపరచదలుచుకొనలేదు అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఇప్పుడు నవ్విరి. సరేలే, నీ మొహం, ఆమెను వంట పని వద్దకు పంపు, ఇచ్చట నిలబడుమనుట న్యాయము కాదు.
అప్పటికీ నాకు వారి అభిప్రాయము స్పష్టమైనది. నా భార్య వైద్యాలయమున కొన్ని గంటల పాటు వరుసలో నిలబడుట వలన మాస్టర్ గారి వెంటనున్న సుమారు యాభై మంది భక్తుల భోజనమునకు ఆలస్యమగును. ఇక ఆమెకు మందునిచ్చు సంగతియా, మాస్టర్ గారికి ఫలాహారమో భోజనమో పెట్టునప్పుడు ఆమె తన బాధలు వారికి నివేదింపవచ్చును, వారు మందును సూచింపవచ్చును. ఇప్పుడు వైద్యాలయమున నిలుచున్న రోగులందరికీ ఆ అవకాశము లేదు కదా. కనుక ఆమెను చూచులోపు దూర ప్రాంతము నుండి వచ్చిన ఇంకొక రోగిని చూడవచ్చును. ఇంతేకాని మాపై వారికి పక్షపాతము లేదు. మరియు నన్ను మంచి డాక్టరు కమ్మనియు, ఆమె కూడా నేను చేయు వైద్య సేవలో పాల్గొని లేడీ డాక్టరు కావలెనని వారి ఆశీస్సు. అది ఫలించినది. తదనంతర కాలమున ఆమె కారంపూడి వైద్యాలయమునకు డాక్టర్ ఈవీఎం ఆచార్య తన వైద్య సేవా పర్యటనలో వచ్చినప్పుడెల్లా మహిళా రోగార్తుల రోగ చరిత్రలను వ్రాయిచుండెడిది. ఇట్లు కొన్ని ఏళ్లు సాగినది. పై సంఘటన జరిగిన మరునాడు ఉదయ సమయమున మాస్టర్ గారికి ఆమె ఫలాహారము వడ్డించు సమయమున తన వేదనలను వారికి నివేదించు అవకాశము లభించినది. ఆమె యొక్క మానసిక లక్షణములను బట్టి ఆమెకు వలసిన మందును వారు నాకు సూచించిరి. మరియు రెండు నెలల తర్వాత వ్యాధి భౌతిక కక్షకు దిగు అవకాశము కలదు. కావున తనను ఆమె కేసు విషయమై తరచూ సంప్రదించుచుండమని నన్ను ఆదేశించిరి. నేను అట్లే ఆచరించి తిని. రెండు నెలల తరువాత వారు ఆమెకు ట్యూబర్క్యులినం అనే మందును ప్రయోగించిరి. శ్వాసకోశ వ్యాధి రాకుండా ఆమెను కాపాడిరి. ఆమెను పునరుజ్జీవితురాలను గావించిరి. వారి అనుగ్రహమునకు అవధి ఏమి కలదు? అంతకు పూర్వము నేనొకసారి బెజవాడలో వారిని వైద్యాలయమున కలిసినప్పుడు కొందరు కార్యకర్తలు నా ప్రవేశమును అడ్డగించబోగా మాస్టర్ గారు నాతో ఇట్లు పలికిరి, నీవు ఎచ్చటనైనను ఎప్పుడైనను సూటిగా నన్ను కలియవచ్చును, ఎవరి అనుమతితో నీకు పనిలేదు. మాస్టర్ గారు అట్లు పలికినప్పటికీ నేనెప్పుడునూ అట్టి అవకాశమును స్వీకరింపలేదు. పైగా మాస్టర్ గారు ఇతర ప్రాంతములలో సభలకు వచ్చినప్పుడు సభానంతరము వారికి నమస్కరించు భక్తులలో నేను చివర నిలబడెడి వాడను.
ఆధ్యాత్మికమైన అవకాశమును మిగిలిన వారికన్నా ముందుగా పొంద ప్రయత్నించుట అధర్మము. క్రమశిక్షణ రాహిత్యము మిగిలిన వారికి మాస్టర్ గారిని దగ్గరగా దర్శించి తమ గోడును వినిపించుకొని ఉపశమనమును పొందు అవకాశము రావలెనని నాకు అనిపించడిది. వారి తృప్తియే నా తృప్తి. ప్రత్యేకత లేకుండుటలోనూ గుర్తింపు లభింపకుండుటలోనూ ఒక తృప్తి కలదు. ఈ భావములను శ్రీవారి ప్రేరణలే. కొందరు నన్ను గూర్చి ఇతడు మాస్టర్ గారి ఎడల బిడియము భయము కలవాడనియు వారికి సన్నిహితుడు కాడనియు కావుననే వెనుకకు జరుగుననియు పరిహసింపకపోలేదు. అయినను ఇట్టి సన్నివేశములు కూడా వారి లీలయే. దంపతుల అనుబంధము, పితృపుత్రుల అనుబంధము వారికే ఎరుకపడును కాని వేరొకరికి ఎట్లు తెలియును? భౌతిక సామీప్యము కన్నా ఆత్మపరమైన సాన్నిధ్యము మిన్న అయిన మధురము కదా అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము శ్రీవారు జగన్మాత అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.